చూడండి ఫ్రెండ్స్, కువైట్ వాళ్ళు ఎలా తింటారో రైస్, ఆ రైస్ని మీకు కూడా తెలుస్తుంది. అవి మెంతులు నల్లగా గింజలు ఉంటాయి, అవి ఏంటో ఏది చేస్తున్నాము చూడండి, బాగానే ఉంటుంది. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేసినారంటే అందరికంటే ముందుగా కువైట్లో వంటలన్నీ మీరు చూసేయచ్చు. అలాగే మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ ఇచ్చి ఒక వీడియో చూడ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నాకు ఇంకా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి ఎలా ఉందనేసి. చూడండి, కువైట్ రెసిపీ వెరైటీ అన్నమాట, ఎలా ఉంటుందో మీకు కూడా చూపిస్తాను. అల్లము తెల్లగడ్డ పేస్టు, ఆనియన్స్ సన్నగా కట్ చేశాను, కొద్దిగా అయితే కరివేపాకు పెట్టాను. కరివేపాకు బంగారులాగా వాడుకుంటాను ఫ్రెండ్స్ నేను, అందుకని కొంచెం కొంచెమే చూపిస్తున్నాను అనమాట. చూడండి, అవేంటివో గింజలు నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. అవి ఇక్కడ బాలింతల్లో బాలింతలకు చేసి పెడతారనమాట అన్నము. చూడండి, అవి నల్లగా ఉంటాయి, నల్ల నువ్వులు కాదు, బొచ్చు నువ్వులు కాదు, అవి ఏం నువ్వులు, మెంతులు. అవి మూడు రకాలు గింజలు వేసి కోడిని అలాగా ఒక కోడిని నాలుగు ముక్కల కింద కోసి కడిగి శుభ్రంగా పక్కనైతే పెట్టేశాను. చూడండి ఎలా చేస్తాననేది మీకు కూడా చూపిస్తాను. ఒక రెండు టమోటాలు పెద్దవి పేస్ట్ కింద మిక్సీకి వేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు చూసారు కదా దానికి ఏమేం కావాలనేది. ధనియాల పొడి, ఒక రవ్వ పసుపు పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఎండు నిమ్మకాయ పౌడరు, ఒక దాల్చిన చెక్క, రెండు మ్యాజీ ట్యూబ్స్ అనమాట. ఇప్పుడు గుండామైతే పెట్టేశాను, ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాననేది మీకు కూడా చూపిస్తాను. అది ఆ గింజలు ఏంటో మీకు తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే బాలింతల్లో తింటే బాలింతలకి నీరు తీసేస్తుందని అంటారు. లావుగా ఉండేవాళ్ళు తింటే కూడా నీరు తీస్తుందంట, డైటింగ్ అంట. ఆ రైస్ అవి అలా వేసుకొని తింటే కనుక వీళ్ళు కువైట్ వాళ్ళు అలా అని చెప్తారు. అడిగిన దానికి ఆ మాట చెప్పింది మా మేడము. అందుకని అప్పుడప్పుడు అప్పుడప్పుడు చేపించుకొని తింటుంది. కొద్దిగా చేదుగా ఉన్నా కానీ టేస్టీగానే ఉంటుంది ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది. దాంట్లో ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు దంచిన కారం వేసుకొని తింటారు. నేను అలా చేసి పెడతాను, ఆ కారాన్ని తింటారనమాట. అది కూడా చూపిస్తాను మీకు ఒకరోజు చేసేది ఎలా చేస్తాను అనేది, ఓకేనా. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం. చూడండి ఫ్రై అయితే అయిపోయినాయి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే ఆ చికెన్ ముక్కల్ని నేనైతే రెండు కేజీలు చికెన్ కోసుకున్నాను, ఒక్కొక్క కేజీ నాలుగు ముక్కల కింద. చూడండి అలా పెట్టేస్తున్నాను. అవి ఆయిల్లో కొంచెం మగ్గితే టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు అలాగే ఆ చికెన్ ముక్కలన్నీ కడిగి పెట్టుకున్నాం కదా, వాటిలో ఇప్పుడు నేను చూపించనే ఆ మ్యాజీ ట్యూబ్స్ ఆ పొళ్ళన్నీ వేసేస్తున్నాను. రుచికి సరిపడంత ఉప్పు, ఆ పొళ్ళు, తర్వాత ఈ గింజలు ఉన్నాయి కదా అవి కూడా చూ అవి కూడా వేసేస్తాను కొద్దిసేపు ఉన్నాక. చూడండి ఇవి కొంచెం మసాలా అనేది ముక్కకు పట్టే వరకు పెట్టి మూత పెట్టి కొద్దిసేపు చూడండి ఫ్రెండ్స్, అన్నీ సింపుల్గానే వీడియో చిన్నదిగానే లెంత్ ఎక్కువ లేకుండా పెడుతున్నాను. చూడండి ఎలా ఉందనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మొత్తం కువైట్ వంటలు అయితే వస్తాయి నా ఛానల్లో, చూసి చూడండి. ఇప్పుడైతే అవి మెంతులు ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే మెంతులు ఫ్రెండ్స్. నా వీడియో క్లారిటీగా ఉందో లేదో మీకు నాకైతే క్లారిటీ తెలియట్లేదు. మెంతులు అవి నల్లగా ఉండే గింజలు, ఇంకొకటి చిన్న గింజలుగా ఉన్నాయన్నమాట. అవి మూడు రకాలు. తర్వాత నేను షార్ట్ వీడియోలో పెడతాను చూడండి ఫ్రెండ్స్ ఆ గింజలు అనేది. అవన్నీ వేసి అవి కూడా బాగా ఫ్రై చేసేసి చికెన్లో కొద్దిసేపు మూత పెట్టేసి ఇప్పుడైతే వాటర్ అయితే పోసేస్తాను ఫ్రెండ్స్. చూడండి వీడియో అయితే లెంత్ ఎక్కువ ఏం లేదు, ఆరు నిమిషాలే ఉంది. ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో చూసి నాకు కామెంట్ రూపంలో ఎలా ఉందనేది తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరి వీడియోలు నేను కూడా చూస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరి వీడియోలు నేనైతే నైట్ అయితే చూస్తాను. ఇక్కడ నెట్ అయితే నాకు ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ టమాటా పేస్ట్ కూడా మనము మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా వేసేసాను. అది కూడా కొంచెంసేపు అట్లా బాగా మగ్గనిచ్చి హాట్ వాటర్ అయితే వేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి కొంచెం ఉడికిచ్చి అది టమాటా మిక్సీకి వేసాను. రెండు టమాటాలు పెద్దవి కోసి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్. కో కోసి వేస్తే మా పిల్లోడు ఒకడికే టమాటా కనపడితే అన్నంలో తినడు అనమాట, అందుకని మిక్సీకి వేసాను అనమాట. అది ఇప్పుడు అది చూసారా బాగా ఉడుకుతుంది కదా. ఇంకైతే హాట్ వాటర్ అయితే వేసేస్తాను. హాట్ వాటర్ వేసేసి నలభై నిమిషాలు బాగా ఉడకనీయాలన్నమాట. అప్పుడు నలభై నిమిషాల తర్వాత ఆ చికెన్ తీయకూడదు, అలాగే దాంట్లోనే రైస్ అయితే వేసేసేయాల. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా కువైట్ వంటలు ఎలా ఉంటాయనేది అన్నీ చేసి పెడతాను. నేను ఇప్పుడు ఏమని రాయాలో ఈ వీడియోకు నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. ఈ ఇక్కడేమో దువ్వ వేసాను అంటారు, అలాగనే రాద్దామని అనుకుంటున్నాను. సరేనా. చూడండి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఒకటిన్నర కేజీ రైస్ అనమాట. పది మంది ఉన్నారు ఇంట్లో. అవి ఇక్కడంతా బాస్మతి రైస్ అనమాట. రైస్ కూడా చాలా బాగుంటుంది, పొడి పొడిగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేదుగా ఉంటుందేమో అనుకున్నాను ఫస్ట్లో, అది తింటే కనుక నీరు తీసేస్తుంది అంట ఫ్రెండ్స్. మనం మనం కూడా తినచ్చు. ఇప్పుడైతే ఉడికిపోయింది, నలభై నిమిషాలు అయిపోయింది చికెన్ అయితే, అందుకని రైస్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి సరే సరే అన్నమాట. ఇంకా ఉప్పు గిప్పు కూడా చూసే పని లేదు, నేను ఒకసారి వేస్తాను అంతే ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఉప్పు కూడా చూడను అనమాట, సరిపోతుంది నాకు అలాగా. ఇంకా రాళ్ళుప్పు లేదు, అయిపోయింది. సాల్టే వేస్తున్నాను, అయినా కానీ సరిపోతుంది. ఆ వాటర్కి ఆ రైస్కి సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారా గెంటి మనకు నిలబడిందంటే మనకు సరిగా కరెక్ట్గా ఉన్నట్లు. అవి కొన్ని రైస్ అయితే ఎందుకు మిగలబెట్టానంటే వైట్ రైస్ చేయడానికి. చూడండి ఆడ పెట్టాను కదా ఎండుమిరపకాయ కారం, అది అదన్నమాట దంచి పెట్టాను. అది వేసుకొని రైస్లో తింటారు. అది టమాటా సాస్ చూసారు కదా, అది వేసుకొని ఆ కారం నంచుకొని తింటారు ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సే please support me friends. Thank you for watching.